पे चलते थे, इसलिए पीरों के सुन्नत पे ना चले, पीरों के तरीक़े पे ना चले, ये हिदायत।
భారతదేశంలో ముస్లింలు చాలామంది ఉన్నారు. అదే సమయంలో చాలామంది ముస్లింలు శ్రీరాముడి వారసులుగా భావిస్తారు. అయితే ఇందులో నిజమెంత? మేము దీని గురించి పూర్తి సమాచారాన్ని అందిస్తాము. అయితే ముందు మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఒక ముస్లిం తనను తాను నిజమైన ముస్లింగా ఎందుకు భావిస్తాడు? మరి చాలామంది ముస్లింలు శ్రీరాముడిని తమ వారసుడిగా ఎందుకు భావిస్తారు? ఈ విషయం మీరు అర్థం చేసుకోవాలి. ముస్లింలు ఎలా ఉనికిలోకి వచ్చారు? ముస్లింలు ఇస్లాంలో తమ సోదరీమణులను ఎందుకు పెళ్లి చేసుకుంటారు? ఈ నిజమేంటో తెలుసుకోండి. ఈ విషయం తెలిస్తే నిజంగా మీకు గూస్ బంప్స్ వచ్చి తీరుతాయి. ముస్లింలకు కూడా వారి ఇస్లాం మతం యొక్క ఈ నిజం తెలియదు. ప్రపంచవ్యాప్తంగా తమ మూలాలను బలపరుచుకున్న ముస్లింల గురించి మనందరికీ తెలుసు. వారి జీవన విధానం, వారి మాటలు, ప్రార్థనలు, చేసే ప్రతి పని భిన్నంగా ఉంటుంది. ముస్లింలెవరు, వారి అసలు నిజం ఏంటి అన్నది ఒక్కటే ప్రశ్న. ఎందుకు ఇస్లాంలో ఎవరైనా చనిపోతే వారి శవాలను కాల్చరు, పాతిపెట్టరు? అన్నిటికంటే ఇస్లాం ప్రజలు మాంసాహారాన్ని ఎందుకు ఇష్టపడతారు? ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు హిందువులైనా లేదా ముస్లిం అయినా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, అందరిలో మొదటి వచ్చే ప్రశ్న ఇస్లాం అంటే ఏంటి, అసలెక్కడ ఉనికిలోకి వచ్చింది అని. ఇస్లాం మతాన్ని విశ్వసించే వ్యక్తులకు తమ మతం మొదట ఎక్కడి నుంచి ప్రారంభమైందో మనం చరిత్ర పుటలను తెరిస్తే తెలుస్తుంది. ఇస్లాం మతం గురించి చాలా చెప్పే సాక్ష్యాలు మనకు కనిపిస్తాయి. అందుకే ఇస్లాం మతానికి రామాయణంతో ప్రత్యక్ష సంబంధం ఉందని నిపుణులు అంటున్నారు. రామాయణ యుద్ధ సమయంలో రాముడు మరియు అతని సైన్యం రాక్షసులందరినీ మట్టుపెట్టారు. కానీ శూర్పణఖ మాత్రమే తప్పించుకుంది. లక్ష్మణుడి చేతిలో ఆమె ముక్కు చెవులు కత్తిరించబడ్డాయన్న విషయం మనందరికీ తెలుసు. ఆ తర్వాత శూర్పణఖ తన ముఖాన్ని నల్లని గుడ్డతో కప్పుకుని తిరిగేది. తన సోదరుడు రావణుని మరణం తర్వాత శూర్పణఖ భర్తతో కలిసి శుక్రాచార్యుడి వద్దకు వెళ్ళింది. అలా ఆ అడవిలో అతని ఆశ్రమంలో నివసించడం మొదలుపెట్టింది. రామాయణ యుద్ధం తర్వాత రాక్షసుల వంశం దాదాపు అంతరించిపోయే పరిస్థితి తలెత్తింది. అందుకే అప్పుడు రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు శివుణ్ణి పూజించడం మొదలుపెట్టాడు. ఇక ఆయన తపస్సుకు మెచ్చుకున్న శివుడు శుక్రాచార్యుడి ముందు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు ఆయన కోరిన కోరికకు శివుడు తన ఆత్మలింగాన్ని శివలింగంగా మార్చి శుక్రాచార్యుడికిచ్చి ఏ హిందువు ఈ శివలింగంపై గంగాజలాన్ని పోయకుండా చూసుకోమని చెప్పారు. అలా ఉన్నన్ని రోజులు మాత్రం రాక్షస జాతి మనుగడ ఉంటుందని, ఏ రోజైతే ఏ హిందువైనా సరే గంగాజలం ఆ లింగం మీద పోస్తాడో అప్పుడు ఆ రోజు రాక్షసుల నాశనం అవుతారని చెప్పాడు.
దేవుడిచ్చిన శివలింగాన్ని హిందువులెవరూ తాకకుండా, అసలు దాని దరిదాపుల్లోకి వెళ్లకుండా పూర్తిగా సురక్షితమైన ప్రదేశంలో ఉంచాలనుకున్నాడు శుక్రాచార్య. అందుకే శుక్రాచార్యుడు హిందువులకు దూరంగా ఎడారి ప్రదేశంలో శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. అందుకే మక్కా మదీనాలో శివలింగం ఉందని, దానిపై హిందువులు ఎవరైనా గంగాజలాన్ని సమర్పిస్తే భూమిపై ఉన్న ముస్లింలందరూ సర్వనాశనం అవుతారని అక్కడి ప్రజలు చెబుతూ ఉంటారు. కానీ ఈ విషయాలను అసంబద్ధం అని, ఆధారాలు లేనివని, అసలు అర్థం లేనివని చాలామంది అంటారు. అందుకే మక్కా మరియు మదీనా లోపలికి ఏ హిందువు కూడా ప్రవేశించలేడు అనే విషయం అర్థమవుతుంది. ఎందుకంటే లోపల ఉన్న శివలింగంపై గంగాజలం పోస్తే శూర్పణఖ వారసులు అంటే రాక్షస జాతి అంతమైపోతుంది అనే విషయం దీని ద్వారా అర్థమవుతుంది. ఇప్పుడు ఇది చాలామందికి అర్థం లేనిదిగా అనిపించవచ్చు. అయితే శూర్పణఖ తన ముఖాన్ని ఏదైతే నల్లటి గుడ్డతో కప్పుకుందో ముస్లిం మహిళలంతా అలా నల్లగుడ్డతోనే తమ ముఖాన్ని కప్పుకుని ఉంచుతారు. ఆమె వారసులు ఇప్పటికీ ఆ సంప్రదాయాన్నే పాటిస్తున్నారు. నేటికీ ఇస్లాం మతాన్ని అనుసరించే మహిళలు తమ ముఖాలను కప్పి ఉంచుకుంటారు. అందుకే ఈ ప్రపంచంలో పెద్ద సంఖ్యలో ప్రజలు ముస్లింలను శూర్పణఖ వారసులు అని అంటారు. ఇక్కడ ఒక విషయం గమనించినట్టయితే రాక్షస గురువు శుక్రాచార్య కారణంగానే ముస్లింలు ముఖ్యంగా శుక్రవారానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఆ రోజు నమాజ్ని ప్రత్యేకంగా చేస్తారు. ఈ విషయాలన్నీ విన్న తర్వాత మీకు ఇస్లాం మతం ఎలా వచ్చిందో కొంత అర్థమై ఉంటుంది. ముందుగా ఇస్లాం అనేది మతం కాదని కొందరంటారు. ఇస్లాం మతానికి చెందిన వారు ఎవరైనా చనిపోతే వారి శవాలను కాల్చివేయకుండా ఎందుకు పాతి పెడతారనే ప్రశ్న ఇప్పుడు అందరిలో తలెత్తుతోంది. ఇస్లాం మతాన్ని స్థాపించిన మహమ్మద్ అరేబియా నుండి వచ్చాడని, అరబ్ దేశాలలో ఎడార్లు మాత్రమే ఉంటాయన్న విషయం మీ అందరికీ తెలుసు. అరేబియాలో అడవులు తప్ప చెట్లు, మొక్కలు, పచ్చదనం అస్సలు కనిపించదు. ఎడారి ప్రాంతాల్లో అక్కడక్కడ కొన్ని చెట్లు, మొక్కలు మాత్రమే కనిపిస్తాయి. అందుకే మనుషులు అక్కడ చనిపోయినప్పుడు వారిని కాల్చడానికి బదులుగా పాతి పెడతారు. ఎందుకంటే శవాన్ని కాల్చడానికి కలప అనేది ఆ ఎడారి ప్రాంతంలో దొరకదు కాబట్టి శవాలను భూమిలో పాతి పెడతారు. ముస్లింలు సంవత్సరాలుగా ఇదే పని చేస్తున్నారు. ఇప్పుడు వారు దీనిని తమ సంప్రదాయంగా కొనసాగిస్తున్నారు. అందుకే ఇస్లాం మతంలో ఆకుపచ్చ రంగుకు అంత గుర్తింపు ఉండదు. మరి ముస్లింలు తలపై టోపీలు ఎందుకు పెట్టుకుంటారని కూడా చాలా మందిలో ఎదురయ్యే ప్రశ్న. అరబ్ దేశాలలో ఉన్న భయంకరమైన వేడి వాతావరణం గురించి అందరికీ తెలుసు. దీని కారణంగా అక్కడి ప్రజలు మండే వేడిలో ఎడారిలో ప్రయాణించవలసి ఉంటుంది. అందుకే అక్కడి ప్రజలు ఎండ వేడిమికి గల రోగాల బారిన పడకుండా తలకు టోపీలు ధరించేవారు. ఇక ఈ ఆచారం నేటికి అలాగే కొనసాగుతోంది. అందుకే అరబ్ దేశాల్లో సూర్యుని వేడి వలన తలకు ఎలాంటి హాని కలగకుండా తలపై గుడ్డ కట్టుకుని ఉంటారు. ముస్లింలలో సుంతి చేస్తారనే విషయం కూడా కథలు కథలుగా వినే ఉంటారంతా. కానీ దాని వెనుక కూడా లాజిక్ ఉంది. అరబ్ దేశాల్లో నీటి కొరత ఉండేది ఒకప్పుడు. ఇందులో పురుషాంగం, మూత్రనాళాలను శుభ్రపరచడంలో నీరు వృధా కాకుండా పరిశుభ్రతను కాపాడడం కోసం ప్రజలు సుంతి చేయించుకునేవారు. దీని కారణంగా ప్రైవేట్ పార్టీ యొక్క ముందు భాగం కత్తిరించే ప్రక్రియ ఇప్పటికీ కొనసాగుతోంది.
ఇక ముస్లింలు సోదరులు సోదరీమణులను ఎందుకు వివాహం చేసుకుంటారు అనేది చాలామందికి ముఖ్యమైన ప్రశ్న. కాబట్టి మిత్రులారా, ఈ వ్యక్తులు ఒక తెగకు చెందిన సంచార జాతులు. అందుకే సోదరులు సోదరీమణులు మాత్రమే వివాహం చేసుకున్నారు. అందుకని పెళ్లి కోసం చాలా దూరం వెతకాల్సిన పని లేదు. కానీ పెళ్లికి ముందు వారు వివాహం చేసుకునే వ్యక్తికి సోదరుడు లేదా సోదరి ఉండకూడదని ఎల్లప్పుడూ నిర్ధారిస్తారు. మేనమామ లేదా మామకు కొడుకు లేదా కుమార్తె ఉంటే ఈ వ్యక్తులు సులభంగా వివాహం చేసుకోవచ్చు. వివాహం చేసుకునే వ్యక్తి ఇస్లాం మతంలో ఉండాలి. ఇస్లాంలో ఆహార విషయం గురించి మాట్లాడితే చాలా విషయాలు అప్పట్లో ఫాలో అయ్యేవాళ్ళు. అరబ్ దేశాలలో ఎడారి తప్ప మరేమీ కనిపించదని మీకు కూడా బాగా తెలుసు. అక్కడ వ్యవసాయం చేయడం లేదా పండ్లు పండించడం, తినడం దాదాపు అసాధ్యం. అందుకే అక్కడి ప్రజలు జంతువులను చంపి ఆహారంగా స్వీకరించేవారు. అందుకే నేటికి అదే సంప్రదాయం కొనసాగిస్తున్నారు. అయితే ఇప్పుడు పరిస్థితి మారింది. ప్రజలు గోధుమ పిండి రొట్టెలను, బియ్యాన్ని కొనుక్కునే పరిస్థితిలో ఉన్నారు. అయితే ఏళ్ల తరబడి తమ సంప్రదాయాన్ని పాటిస్తూ మాంసాహారం తింటూనే ఉన్నారు. వారు ఆహారం కోసం చంపిన జంతువును చంపడాన్ని కుర్బానీ అనే పిలిచేవారు. దాని ప్రకారం జంతువును బలి ఇస్తే ఆ జంతువును చంపిన పాపం వారిపై పడకుండా అల్లా పేరు మీద చంపబడింది అని అర్థం. క్రమంగా ఈ సంప్రదాయం తరతరాలుగా వస్తూనే ఉంది. ఇప్పుడు ముస్లింలు దీనిని కుర్బానీని పండుగలు జరుపుకుంటారు. ముస్లిం తెగల సంఖ్యను అలా పెరుగుతూ పోతోంది. ఎందుకంటే ఈ ముస్లిం వంశంలో ఒక వ్యక్తికి నాలుగు సార్లు వివాహం చేసుకోవడానికి అనుమతి ఉంటుంది. అందుకే వీరికి ఎక్కువ మంది సంతానం ఉంటారు. ప్రజలు తమకు లభించిన వాతావరణానికి అనుగుణంగా జీవించడం ప్రారంభించారు. అయితే ఇప్పుడు పర్యావరణం, పరిసరాలు మారుతున్నప్పటికీ వీళ్లు తమ జీవితాలను అదే విధంగా నడుపుతున్నారు. నేడు ఇస్లాంను అనుసరించే వారి సంఖ్య పెరుగుతోంది. ముస్లింల సంఖ్య పెరుగుతున్న తీరు చూస్తుంటే రానున్న కొద్ది సంవత్సరాల్లో ప్రపంచం మొత్తం ముస్లింల జనాభాను ఎక్కువగా ఉంటారేమో అనిపిస్తుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.